హలో.
హలో, సాబీర్ అలీ గారా అండి, ఘట్కేసర్ మున్సిపల్ కమిషనర్?
అవునండి. అవునండి.
నేను కేశవ్ రెడ్డి అండి, రాష్ట్రీయ వానరసేన.
హలో.
హలో, నా పేరు కేశవ్ రెడ్డి అండి, రాష్ట్రీయ వానరసేన నుంచి కాల్ చేస్తున్నాను.
చెప్పండి.
అదే మున్సిపల్ కమిషనర్ గారే కదా సాబీర్ అలీ గారు మాట్లాడేది?
హలో.
హలో, సాబీర్ అలీ గారే కదా మాట్లాడేది?
అవునవును, చెప్పండి.
ఏం లేదండి, ఇప్పుడు ఈ పాండు అనే వ్యక్తి ఉన్నాడు కదా. హలో.
హలో.
ఆ టెంపుల్ ల్యాండ్ లో మీరు నోటీసులు ఇస్తే మీరు అతన్ని బెదిరిస్తున్నారు కదా.
తప్పది, రాంగ్ ఇన్ఫర్మేషన్ మీకు.
కాదండి, ఇప్పుడు టెంపుల్ ల్యాండ్ కబ్జా అవుతున్నాయి, వాడు నోటీస్ ఇచ్చాడు. ఆ అబ్బాయి
అది నోటీస్ ఏమి ఇవ్వలే అతను అంత ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, ఎంక్వైరీ అవుతుంది.
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు వెంకటాపురంలో బాలాజీ టెంపుల్ సంబంధించిన ల్యాండ్స్ అన్ని కబ్జా అవుతున్నాయి, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది అండి.
అతను నోటీసులు ఏమి ఇవ్వలే.
మళ్ళీ ఏం చర్యలు తీసుకురండి మీరు?
తీసుకోండి, అన్నీ తీసుకోండి.
ఏం తీసుకురండి మీరు? ల్యాండ్ గ్రాబర్స్ కి మీరు సపోర్ట్ చేస్తున్నారా? మీరు ఇట్లా బెదిరించుకుంటా వీళ్ళని?
ఎంక్వైరీ అవుతుంది, మీరు రాండి, మంగళవారం రండి ఆఫీస్.
నేను వస్తానండి. నేను ఏమంటున్నా, మీరు ఆలయ భూములు ఎవరైతే కబ్జాలు చేస్తారో వాళ్ళకి సపోర్ట్ చేస్తారా మీరు? అతను ఎట్లా బెదిరిస్తారు మీరు?
ఇవ్వండి, పేర్లు ఇవ్వండి, వాళ్ళ పేర్లు ఇవ్వండి. ఇప్పుడు అందరి కూడా ఎంక్వైరీ అవుతుంది.
అవును, ఇప్పుడు ఎన్ని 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 వందల ఎకరాలు ఉండే అన్ని కబ్జా అవుతూనే ఉన్నాయి, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ నడుస్తూనే ఉన్నాయి.
రాండి, మీరు లెటర్లు ఇవ్వండి, మీరు లెటర్ ఇవ్వండి, ఎక్కడెక్కడ జరిగిన.
మీరు ఏం చర్యలు తీసుకున్నారు ఇప్పటిదాకా అండి?
నేను కూడా కొత్తగా వచ్చిన అక్కడ.
ఏంటంటే నేను ఇస్తూనే ఉన్నామండి, ప్రతిసారి మేము ఎండోన్మెంట్ చెప్తున్నామని వాళ్ళు చెప్తున్నాం. ఎండోన్మెంట్ వాళ్ళు చర్యలు తీసుకుంటే మీరేమో బెదిరిస్తున్నారు.
వస్తారు వస్తారు, మంగళవారం రండి, మీరు మంగళవారం రండి, ఆ రిటర్న్లు ఇవ్వండి.
నేను వస్తానండి. మీరు ఇప్పుడు నేను ఏమంటున్నా సాబీర్ అలీ గారు, మీరు ఎట్లా బెదిరిస్తారు ఇతన్ని ఎండోన్మెంట్ ల్యాండ్ లో మీరు నోటీస్ ఇవ్వద్దని చెప్పి?
నేను ఏమంటున్నా, అది బెదిరించడం కాదు, మీరు రండి ఎల్లుండి. అది మీకు ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఓకే,
నేను వస్తా అంటున్నా కదా, నేను వస్తాను. మీరు బెదిరించడానికి మీకు రైట్ ఎట్లుందండి? అంటే ల్యాండ్ గ్రాబర్స్ కి సపోర్ట్ చేస్తున్నారా మీరు?
ఇక మీరు అక్కడ వస్తే నేను మాట్లాడతాను, ఆఫీస్కి రండి.
నేను వస్తా అండి, నేను వస్తా బరాబర్ లీగల్ గా మీ మీద ఫైట్ చేస్తా కూడా.
ఓకే ఓకే,
మీరు అంటే ల్యాండ్ గ్రాబర్లకు అంటే దేవాలయ భూములు కబ్జా అయిపోయినా సరే కానీ మీరు పట్టించుకొని అంటారు.
సరే సరే, ఎవరు చేస్తారో తెలుసు, ఎవరు తెలుస్తారో ల్యాండ్ గ్రాబర్స్ అన్నీ కూడా మీరు ఇవ్వండి, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము.
ఇస్తాం, బరాబర్ ఇస్తాము. మీరు ఏమేం చేస్తారో మీ తప్పులన్నీ, మీ తప్పులు మీరు ఏమేం తప్పులు చేస్తారో అన్ని మేము ఎత్తి చూపెడతాం, బరాబర్ పాయింట్ అవుట్ చేస్తాం, లీగల్ గా మీ మీద ఫైట్ చేస్తాం.
ఇతను చేసినవి కూడా తీస్తాం. ఓకే, ఇతను చేసినవి కూడా తీస్తాం. ఓకే ఓకే, రాండి, మీరు రాండి, మీరు రాండి.
మీరు దేవాలయ భూములు కబ్జా అవుతుంటే ఒక ఎంప్లాయ్ చిన్న